ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రజలకు ఉచితంగా ఇసుక ఇస్తానని చెప్పి భవన నిర్మాణ రంగాన్ని కార్మికులను ఇటు ప్రజలను నట్టేట ముంచారని విశాఖపట్నం జిల్లా పెందుర్తి జోన్ సిపిఐ పార్టీ నాయకుడు ఆర్ శ్రీనివాసరావు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తీరుపై నిప్పులు చెరిగారు. తక్షణమే ప్రభుత్వం ఇసుకను అందుబాటులోకి తీసుకురావాలని డిమాండ్ చేస్తూ పెందుర్తి మండలం చినముసిడివాడ మెయిన్ రోడ్ కూడలి వద్ద భవన నిర్మాణ కార్మికులతో కలిసి సిపిఐ పార్టీ నేతలు ధర్నా చేపట్టి రాస్తారోకో నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీనివాసరావు మాట్లాడుతూ నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఎన్నికల ముందు ప్రజలకు తప్పుడు వాగ్దానాలు చేశారని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఈ ధర్నాలో పలువురు సిపిఐ పార్టీ నాయకులు, కార్యకర్తలు, భవన నిర్మాణ రంగ పెద్ద ఎత్తున కార్మికులు పాల్గొన్నారు.
చెప్తున్నారు. ఒరిస్సాలో వర్షాలు పడితేనే శ్రీకాకుళం నదులు నిండేవి, వర్షాలు వచ్చాయి. కానీ ఒరిస్సా నుంచి ఇసుక వస్తుందంటే ఎక్కడైతే మీ దళారీ వ్యవస్థలు ఉన్నారో, మీ నాయకులు ఉన్నారో ఇప్పుడు ఎక్కువ రేటుకు అమ్ముకుంటున్నారు. అంటే కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి మీరు ఎవరో ఆరు నెలల దాకా మాకు ఏం అనరని ఉద్దేశంతో మరి ఏమో తెలియదు. కానీ ఈరోజు ఇసుక లేక రోడ్ల మీద భవన నిర్మాణ కార్మికులు అనేక మంది ఇబ్బంది పడుతున్నారు.